Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job U I U X designer. ఈ ఉద్యోగంలో మీరు యూజర్ ఫ్రెండ్లీ యాప్స్, వెబ్సైట్స్ కోసం ఇంటర్ఫేసెస్ డిజైన్ చేస్తారు. మీ పని రెస్పాన్సిబిలిటీస్లో వైర్ఫ్రేమ్స్, మాకప్స్, ప్రోటోటైప్స్ క్రియేట్ చేయడం, యూజర్ ఎక్స్పీరియన్స్ అనలైజ్ చేసి విజువలీ అట్రాక్టివ్ మరియు ఫంక్షనల్ డిజైన్స్ డెవలప్ చేయడం ఉంటుంది. ఈ ఉద్యోగం ఫుల్లీ రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుండి పని చేయవచ్చు. రోజుకు రెండు ఐదు గంటలు డెడికేట్ చేసి ఫ్లెక్సిబుల్ టైమింగ్లో పని చేయవచ్చు. శాలరీ ప్రాజెక్ట్ బేస్డ్ లేదా అవర్లీ పేమెంట్గా ఉంటుంది. కొత్త వారికి design tools, U I U X principles guidance provide చేయబడుతుంది. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఎనిమిది వందల ఎనభై ఆరు. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.